హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. ఈరోజు మార్నింగ్కి అయితే బ్రేక్ఫాస్ట్లోకి పూరి అయితే చేద్దాం అనుకున్నానండి. అయితే రెండు కర్రీస్ వండటం కన్నా సింపుల్గా ఒక కర్రీతో అయితే చేసేసుకుందాం అనుకొని ఈరోజు అయితే టమాటా పప్పు అయితే చేస్తున్నానండి. ఇవాళ పిల్లల లంచ్ బాక్స్లోకి అలానే పూరీలోకి రెండింటికి కలిపేసి టమాటా పప్పు అయితే చేస్తున్నానండి. ఇక్కడ ఇప్పుడు వచ్చేసేసి టమాటాలు అయితే ఒక హాఫ్ కేజీ అయితే టమాటాలు తీసుకున్నానండి. ఇప్పుడు టమాటాలు మొత్తాన్ని యాడ్ చేసేసి నేనైతే దీంట్లోనే అన్నీ ఒకటేసారి వేసుకుంటానండి, విడిగా సపరేట్గా కుక్ అయితే చేసుకోను. దీంట్లోనే ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి దీంట్లోనే కొంచెం పసుపుని అయితే యాడ్ చేస్తున్నానండి. కొంతమంది పప్పు ఉడికిన తర్వాత ఉప్పు కారం అయితే యాడ్ చేసుకుంటారు కదా, నేనైతే ఒకటేసారి దీంట్లోనే ఉప్పు కొంచెం అలానే సరిపడా కారాన్ని కూడా ఇక్కడే యాడ్ చేస్తానండి. మీరు ఏ పప్పు వండినా సరే పప్పుని కొంచెం సేపు నానబెట్టుకోండి. నేనైతే ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు కూడా నానబెట్టేసుకుని అప్పుడు స్టవ్ ఆన్ చేశానండి. ఇప్పుడు ఇవన్నీ కూడా యాడ్ చేసిన తర్వాత మొత్తాన్ని కూడా మిక్స్ చేసుకో మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టుకొని ఒక పదిహేను నిమిషాల పాటు కూడా కొంచెం సేపు నానబెట్టుకుంటానండి. పప్పు నానే లోపల ఈ లోపల అయితే పిల్లలకి లంచ్ బాక్స్లోకి అయితే బియ్యం అయితే కడుగుతున్నానండి. నేను మార్నింగ్ ఎక్కువగా అయితే రైస్ కుక్కర్లోనే పెడతాను. ఈరోజైతే పూరీ చేద్దాం అనుకుంటున్నా కదా, మళ్ళీ రైస్ ఒక పక్కన పెట్టేసేసి చూసుకోకపోతే మాడిపోతుందో అని చెప్పేసి ఇక్కడ వచ్చేసి రైస్ కుక్కర్లో అయితే బియ్యం అయితే కడుగుతున్నానండి. కడిగేసి రైస్ కుక్కర్ అయితే ఆన్ చేశానండి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి పూరి అయితే చేసుకుందామని చెప్పేసి పూరి పిండి అయితే కలుపుతున్నాను. ఇందులో అయితే సరిపడా ఉప్పుని అయితే యాడ్ చేసేసి కలుపుకొని పక్కన పెట్టుకున్నానండి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఎప్పుడైనా సరే చపాతీ అయినా పూరి కానీ చేసేటప్పుడు అప్పటికప్పుడు చేసుకోవటం కన్నా కూడా పిండి మొత్తాన్ని కూడా కలుపుకున్న తర్వాత ఒక పదిహేను నిమిషాల పాటు పక్కన అయితే పెట్టుకోండి. ఇప్పుడైతే పిల్లల కోసం అని చెప్పేసి మార్నింగ్ పాలు అయితే కాగబెట్టానండి. పెద్ద బాబుకి వచ్చేసేసి టిఫిన్ అయితే వద్దన్నాడు, అందుకని చెప్పేసి పూరి అయితే వద్దన్నాడండి. వాడు కొంచెం ఆయిల్ ఫుడ్ అయితే తక్కువగానే తింటాడు, అందుకని చెప్పేసి వాడి కోసం ఒక గిన్నెలో కెలాక్స్ వేసి పాలు పోసి వాడికైతే ఇచ్చేసానండి.
పప్పు అయితే ఉడికిపోయిందండి. పప్పునైతే ఇప్పుడు మనం పోపు అయితే వేసుకుందామండి. పోపు వేసుకోవడం కోసం ఒక గిన్నెలో ఆయిల్ వేసుకొని అందులో పోపు దినుసులు, అలానే ఇంగువ, వెల్లుల్లిపాయ. వెల్లుల్లిపాయ చాలా బాగుంటుందండి పప్పులో దంచి వేసుకోండి. నేను క్లిప్ అయితే తీయటం మర్చిపోయాను. అలానే రెండు ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోండి. మనం ఎంత కారం వేసినా సరే ఎండుమిర్చి వేస్తే దానికి ఉన్న టేస్టే వేరండి. అలానే ఇక్కడ వచ్చేసి కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసుకున్నాను. మొత్తాన్ని కూడా మిక్స్ చేసుకొని పప్పులోకి అయితే యాడ్ చేశానండి. సో ఇక్కడైతే నాది ఫోర్ బర్నర్ స్టవ్ అండి. సో వంట అయితే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇక్కడ వచ్చేసి గిన్నెలో అయితే నేను హాట్ వాటర్ అయితే పెట్టానండి. మేమైతే గ్రీజర్ వాటర్ అయితే అస్సలు పోసుకోము. చాలామంది పిల్లలు బ్లాక్గా అవుతున్నారు అంటారు గ్రీజర్ వాటర్ వల్లనండి. ఒకసారి మీలో ఎవరికైనా అలా ప్రాబ్లం ఉంటే కొన్ని రోజు గ్రీజర్ వాటర్ని మానేసి చూడండి, మీకు అర్థమవుతుంది. సో ఎక్కడైతే పిల్లలైతే వెళ్ళిపోయారండి, నేను కూడా బ్రేక్ఫాస్ట్ చేసేసాను. నిన్న ఈవినింగ్ అయితే సరుకులు అయితే తీసుకొచ్చుకున్నానండి కొన్ని. అవైతే సర్దుకోలేదు, సర్దుకోకుండా అలానే పెట్టేశాను పక్కన. ఈరోజైతే అవి సర్దుకుందామని చెప్పేసి మొత్తం కూడా కవర్స్లో నుంచి బయటకైతే తీసి పెడుతున్నానండి. మార్నింగ్ అయితే పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత మధ్యాహ్నం పూట అయితే ఖాళీగా ఉండే సమయంలో మొత్తం కూడా క్లీన్ చేసుకుంటానండి పిల్లలు ఈవినింగ్ వచ్చేసరికల్లా కూడా. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మరి కొత్త వీడియోలో కలుద్దాం.